దేవాలయాల్లో పూజకు వాడే పూలను తొలగించడం పెద్ద సమస్యగా ఉంటుంది. ఆ పువ్వులను ఎక్కువగా నదులు, నీటి కుంటల్లో వదిలేస్తుంటారు. కానీ ఆధ్యాత్మిక నగరం వారణాసిలోని మహిళలు మాత్రం పూజకు ఉపయోగించిన పూలను ఉపాధిగా చేసుకుంటూ లబ్ధి పొందుతున్నారు. వాటితో అగరబత్తీలు, సౌందర్య ఉత్పత్తులు, వర్మి కంపోస్టు వంటివి తయారు చేసి అమ్మి డబ్బులు సంపాదిస్తున్నారు. వారణాసి జిల్లా పింద్రా బ్లాక్కు చెందిన కోమల్ సింగ్ ఒక సంస్థను ఏర్పాటు చేసి గ్రామీణ మహిళలకు ఉపాధి మార్గం చూపించి వారు ఉత్పత్తి చేసే వస్తువులను ఆన్లైన్ వేదికల ద్వారా మార్కెట్లో విక్రయిస్తున్నారు. ఫలితంగా ఆ సంస్థ ద్వారా దాదాపు 200 మంది మహిళలు ఉపాధి పొందుతున్నారు. వారణాసిలోని దాదాపు 70 ఆలయాల నుంచి కోమల్ సింగ్ సంస్థ ప్రతిరోజు 700 కిలోల వాడిన పూలను సేకరిస్తోంది. వాటిని శుభ్రం చేసి ఎండబెట్టాక పొడిగా మార్చి ఉత్పత్తులు తయారు చేస్తారు. తమ ఉత్పత్తులను త్వరలోనే వివిధ నగరాలకు సరఫరా చేస్తామని, 1000 మంది మహిళలకు ఉపాధి కల్పించడమే లక్ష్యమని కోమల్ సింగ్ తెలిపారు.